Tailortrix, smart designing solution for the future of tailoring.
ఏపీలోని కూటమి ప్రభుత్వం మరో కీలక పథకం అమలు చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఆరోగ్యశ్రీతో సంబంధం లేకుండా అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అందిస్తామని హామీ ఇచ్చారు. ఆ పథకం అమలుకు ప్రభుత్వం ప్రక్రియ చేపడుతోంది. దీనికి ముందు టెండర్ల ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు సమాచారం. అందులో తక్కువగా కోట్ చేసిన వాళ్లకు ఈ టెండర్లు ఇవ్వనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ప్రజలకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద ప్రభుత్వం సేవలందిస్తోంది. ఏడాదికి ఇరవై ఐదు లక్షల విలువైన చికిత్సలు ఉచితం. అయితే బీమా విధానంలో మాత్రం వార్షిక పరిమితి, ఇతర షరతులతో సంబంధం లేకుండా అందరికీ బీమాను వర్తింపచేయాలని భావిస్తున్నారు. ఈ బీమాలో ప్రతి కుటుంబానికి ఇప్పుడున్న ఇరవై ఐదు లక్షల వార్షిక పరిమితి వైద్య సేవలు కొనసాగించనుంది ప్రభుత్వం. ఏడాదికి ఇరవై ఐదు లక్షల వైద్య సేవల్ని ఉచితంగా అందించేందుకు టెండర్ పిలవాలని ఆలోచన చేస్తున్నారని సమాచారం. అంతకు మించి అయ్యే ఖర్చు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరించేలాగా ప్లాన్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలోని ప్రజలందరికీ ఉచిత ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపచేసేలాగా త్వరలో ఉన్నత స్థాయిలో జరిగే సమీక్షా సమావేశంలో చర్చించి అధికారిక నిర్ణయాన్ని తీసుకోనున్నారు. ఇందుకు అనుగుణంగా ఉమ్మడి శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక యూనిట్, గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాల వరకు మరో యూనిట్గా గుర్తించి టెండరు పిలవబోతున్నారు. ప్రస్తుతం ఏడాదికి రెండున్నర లక్షలలోపు వ్యయమయ్యే చికిత్సలు పొందేవారి సంఖ్య రాష్ట్రంలో తొంభై ఏడు శాతం వరకు ఉంది. cm chandrababu స్థాయిలో నిర్ణయం జరిగిన అనంతరం ఈ ఏడాది ఏప్రిల్ లేదా మే నుంచి బీమా విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రజలందరికీ ఉచిత ఆరోగ్య బీమా కల్పనపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో ప్రధానంగా చర్చ జరగనుంది. ఆ మేరకు ప్రతిపాదనల్లో కొన్ని మార్పులు చేర్పులు చేయనున్నారు. ఉచిత ఆరోగ్య బీమా పథకం వస్తే ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయే ప్రమాదం ఉందన్న ప్రచారం కూడా ఉంది. దీన్ని ప్రభుత్వ వర్గాలు ఖండిస్తున్నాయి. ఆరోగ్యశ్రీ కొనసాగిస్తూనే ఉచిత బీమా పథకం కూడా అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. రెండున్నర లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా ద్వారా సేవలు అందిస్తారు. ఆ పై ఖర్చు అయితే ఆరోగ్యశ్రీకి వెళ్లాల్సి ఉంటుంది. ఇలా రెండున్నర లక్షల లోపు వైద్య ఖర్చులు పెట్టేవారి సంఖ్య తొంభై శాతానికి పైగా ఉంటుందని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. దీనికి ప్రస్తుత ధరల ప్రకారం రెండు వేల ఐదు వందల రూపాయల ప్రీమియం ఉండొచ్చని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ ఉచిత బీమా సౌకర్యం చాలా రాష్ట్రాల్లో అమల్లో ఉంది. అయితే WHO అధ్యయన ఫలితాల ఆధారంగా ఉత్తమ పద్ధతులను ప్రభుత్వం తీసుకుంటోంది. ఇందులో ప్రజలకు, బీమా సంస్థలకు, ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బందులు రావని భావిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.